నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుకుంటామండి. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకైన ఆమెతో ఒక్క మాట ఎన్ను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి యొద్ద మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదన్ను. ఆయనను ఆమె వచ్చి ఆయనకి మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. అందుకైన పిల్లల రొట్టి తీసుకుని కుక్క పిల్లల వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తిన్ను కదా అని చెప్పిన. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అని చెప్పి రాయబడింది. యేసు ప్రభు తన ప్రాంతమైనటువంటి ఇస్రాయెల్ దేశం నుంచి బయటికి సరిహద్దులు దాటి తూరు సీదోనుల సమీప ప్రాంతానికి వచ్చాడు. తూరు సీదోనులు అనేటటువంటి ప్రాంతాలు అన్యులు నివసించేటటువంటి ప్రాంతం అది. యూదులకి లేదంటే ఇస్రాయేలీలకి సంబంధించినటువంటి ప్రాంతం కాదు. అక్కడ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి కానానీయులు నివసించేటటువంటి ప్రదేశం. ఆయన అక్కడికి వచ్చాడని చెప్పి ఒక స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసి చెప్పినని చెప్పి రాయబడింది. సమస్య ఏమిటి అంటే, ఆమెకు ఒక చిన్న కుమార్తె ఉంది. ఆ కుమార్తెకి దయ్యం పట్టింది. మరి ఎట్లా తెలుసుకుందో, మరి యేసు ప్రభు ఎప్పుడు పోనటువంటి వాడు సాధారణంగా ఆ ప్రాంతంలోకి ఎందుకు వచ్చాడో మనకు తెలియదు. దేవుని చిత్తం లేకుండా, దేవుని నడిపింపు లేకుండా యేసు ప్రభు చేసేటటువంటి వాడు కాదు. ఈ దినమున ఆయన ఒక ఉద్దేశంతో ఆయన అక్కడికి వచ్చాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ దేవుని యొక్క నడిపింపులో ఆ స్త్రీ వచ్చి యేసు ప్రభుని బతిమాలుకుంటుంది, కేకలు వేస్తుంది, ప్రభువా, నా బిడ్డని స్వస్థపరచమని చెప్పి. ఇప్పుడు యేసు ప్రభు ఆ బిడ్డని ఏ విధంగా స్వస్థపరిచాడు అనేటటువంటిది కాదు అక్కడ నేను మీతోటి పంచుకునేటటువంటి విషయం. దానికంటే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీతో ఈ దినమున ఆ వాక్యంలో నుంచి మీతో మాట్లాడాలి అనుకుంటున్నా. అది ఏమిటి అంటే, నేను అంతకుముందు మెసేజ్ల్లో చెప్పినట్లు తూరు సీదోనులు అనేటటువంటివి యూదులు ఇశ్రాయేలీయులు నివసించేటటువంటి ప్రాంతం కాదు. అన్యులు నివసించేటటువంటి, కానానీయులు నివసించేటటువంటి ప్రాంతం అది.
పూర్వకాలంలో ఒక్కొక్క దేశానికి కొంతమంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వారు. ఆ ప్రాంతంలో, ఆ భూభాగంలో ఉండేటటువంటి జనులు ఆ దేవుళ్ళని ఆ దేవతల్ని ఆరాధించేటటువంటి వారు. సాధారణంగా ఎక్కువ మంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. దీన్ని మనము బహుదేవత ఆరాధన అని లేదంటే పాలిథియిజం అని చెప్పుకుంటాం. పాలి అంటే మెనీ అని, థియో అంటే దేవుడు అని, థియిజం అంటే బహుదేవతల్ని ఆరాధించేటటువంటి ఆ ఐడియాలజీ అని భావం అని చెప్పి దాని యొక్క అర్థం. ఒక ఇస్రాయల్ దేశంలో తప్పిస్తే ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి అన్ని దేశాల్లో మీరు ఏ పేరైనా చెప్పండి, ప్రతి దేశంలో కూడా బహుదేవత ఆరాధన అనేటటువంటిది ప్రబలి విస్తరించి ఉండేటటువంటిది. ప్రతి దేశానికి ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి దేవుడు, ఆయన క్రింద ఉండేటటువంటి కొంతమంది తక్కువ స్థాయి కలిగినటువంటి దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. సీదోని యొక్క ప్రధానమైనటువంటి దేవుడు ఎవరు అంటే ఇష్మన్. ఇష్మన్, నేను ఇంగ్లీష్ దాన్ని తెలుగులో ప్రొనౌన్స్ చేస్తున్నా. తర్వాత వచ్చి తూరు ప్రాంతంలో ఉండేటటువంటి ఆ క్షేత్రానికి, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రధాన దేవుడు అంటే ప్రధాన దేవుడు ఎవరు అంటే మెల్కార్ట్. ఈ మెల్కార్ట్ అనేటటువంటి దేవుడు వాస్తవానికి గ్రీకులకు సంబంధించినటువంటి దేవుడు. గ్రీకు పురాణాల్లో ఈ దేవుడికి హెరాక్లిస్ అనేటటువంటి పేరు. ఈ హెరాక్లిస్ అనేటటువంటి దేవుడు రోమ్ సామ్రాజ్యంలో రోమ్ ప్రజలు ఈ దేవుళ్ళని తమ దేవుళ్ళగా ఆరాధించడం మొదలుపెట్టినప్పుడు, అంటే గ్రీక్ ప్రాంతీయాన్ని ఈ రోమ్ సామ్రాజ్యంలో రోమ్ చక్రవర్తులు, రాజులు, ప్రజలు, ప్రభువులు, సామాన్యులు ఆ దేవుళ్ళని తమ దేవతలుగా స్వీకరించారు, ఇంపోర్ట్ చేసుకున్నారు. ఈ హెరాక్లిస్ దేవుడికి ఇంకొక పేరుంది, హెర్క్యులెస్ అని. మీకు ఆ హెర్క్యులెస్ అనేటటువంటి పేరు మీరు వినే ఉంటారు. ఈ హెర్క్యులెస్ గ్రీకు పురాణాల్లో మంచి మంచి కథలు ఈయన చుట్టూ అల్లబడి ఉన్నాయి. ఆయన పన్నెండు గొప్ప మహా బలమైనటువంటి గొప్ప గొప్ప ఫీట్స్ చేశాడు, ఆయన అద్భుతాలు చేశాడంట. ఈ హెర్క్యులెస్, హిరాక్లిస్ గ్రీకులో, హెర్క్యులెస్ వచ్చి రోమన్లో, లాటిన్లో చెప్పుకుంటారు. ఈయన గ్రీకుల ప్రధాన దేవుడైనటువంటి జ్యూస్ ఒక మానవ కన్యతో సంబంధం పెట్టుకుని, ఈయన దేవుడు ఎవరు? ఈ జ్యూస్. ఈయన ఒక మానవ కన్యని మోహించి ఆమెను పెళ్లి చేసుకుని, లేదంటే ఆమెతో సంసారం కొంతకాలం సాగించి ఈయనను కన్నాడు. ఎవరిని? హెరాక్లిస్ని కన్నాడు. ఈ రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు హె హెర్క్యులెస్ని తీసుకున్నారు. ఈయన సాధారణంగా గ్రీకు పురాణాల్లో హెర్క్యులెస్ ఆయన విగ్రహాన్ని చెక్కినప్పుడు బాగా కండలతోటి, సిక్స్ ప్యాక్ కూడా కాదు ఎయిట్ ప్యాక్ బాడీతోటి ఆయన డిపిక్ట్ చేస్తారు. బహు బలశాలి అయినటువంటి వ్యక్తి, మనిషి అంటే మ్యాస్క్యులర్ ఫిగర్ అన్నమాట. చాలా ఎత్తు, చాలా బలిష్టమైనటువంటి, బహు దృఢమైనటువంటి దేహం కలిగినటువంటి వాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే శక్తి కలిగినటువంటి దేవుడి కింద వీళ్ళు భావించేటటువంటి వాళ్ళు. దీ వీళ్ళని డెమి గాడ్స్ అనేటటువంటి వాళ్ళు. అంటే దేవుడికి ఆ దేవుడు వచ్చి ఈ మానవ కన్యతో సంసారం చేసి కొంతకాలము ఆమెతో పిల్లల్ని కంటాడు. ఆమెకి ఈయనకి పుట్టినటువంటి పిల్లల్ని డెమిగాడ్స్ అనేటటువంటి వాళ్ళు. ఈ విధంగా పుట్టినటువంటి వాడు ఈ హెరాక్లెస్. గ్రీక్ మైథాలజీలో రోమ్లోకి వచ్చేతలకి పేరు మారి హెర్క్యులెస్ అయిపోయింది. తూరు దేశంలో వీళ్ళు ఆరాధించేటటువంటి దేవుడు ఎవరు అంటే ఈ హెర్క్యులెస్ లేదంటే హెరాక్లిస్. ఆయనకి వాళ్ళ భాషలో మెల్కార్ట్ అని పేరు పెట్టుకున్నారు. తర్వాత వచ్చి సీదోను ప్రాంతానికి, నేను చెప్పాను కదండి, క్షేత్ర క్షేత్రానికి ప్రాంత ప్రాంతానికి ఒక దేవుడో ఒక దేవత ఉంటారు. పాలిథీజంలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్షణం అది. అంతకుముందు అనేకమైనటువంటి సందేశాల్లో, మెసేజెస్లో నేను చెప్పా. పాలిథీజం ఏం చేస్తుందంటే ప్రకృతిని ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క దేవుడికి అప్పగించి, లేదంటే ఒక్క దేవతకు అప్పగించి ఆ ప్రాంతాన్ని మాత్రం పరిపాలించుకునేటటువంటి అధికారాన్ని ఇస్తుంది. అంటే ఆ ప్రాంతానికి మాత్రమే ఆ దేవత దేవుడు అధికారం కలిగి, శక్తి కలిగి, ప్రభావం కలిగి ఉంటారు. వేరే ప్రాంతానికి పోతే వేరొక దేవుడు వేరొక దే దేవత ఉంటారు. సో సృష్టిలో అరణ్యాన్ని ఒక దేవుడు ఒక దేవత తీసుకుంటే, సముద్రాన్ని ఇంకొక దేవుడు తీసుకుంటే, గాలిని ఇంకొక దేవుడు తీసుకుంటే, భూమిని ఇంకొక దేవత తీసుకుంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గలతీలో ఆయన ప్రయాణం చేసేటప్పుడు, గలతీ ప్రాంతంలో ఆ చర్చి దగ్గర ఆయన పరిచర్య చేసేటప్పుడు అక్కడ ఉండేటటువంటి ప్రజలు ఎవరిని ఆరాధించేటటువంటి వాళ్ళంటే సిబిలి అనేటటువంటి తల్లి దేవతను ఆరాధించేటటువంటి వారు. ఇంగ్లీష్లో దాన్ని మదర్ గాడెస్ అంటాం.
వాళ్ళు ఆరాధించేటటువంటి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్క ప్రాంతము, ఒక్కొక్క క్షేత్రము, ఒక్కొక్క ప్రాంతానికి ఒక దేవుడు లేదంటే దేవత, ఒక్కొక్క ప్రాంతానికి వాళ్ళ ప్రత్యేకతలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఈ హెరాక్లెస్ అనేటటువంటి ఆయన లేదంటే తూరు సైదోను, మనం ఏం మాట్లాడుతున్నాం? తూరు సైదోన్ నుంచి ఒక కానానీయురాలైనటువంటి స్త్రీ వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా, నా బిడ్డకి దయ్యం బట్టి బహు బాధపడుచున్నది, రక్షించమని చెప్పి కేకలు వేస్తూ ఆయన దగ్గరకు వచ్చింది. ఈ సందర్భంలో బ్యాక్గ్రౌండ్గా మనం ఇది చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ మెల్కాట్ లేదంటే ఈ హెరాక్లెస్ లేదంటే హెర్క్యులెస్ బహుకండలు తిరిగినటువంటి వ్యక్తి. మరి ఆమె తూరు సైదోను ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్త్రీ అయితే, మరి ఆ హెర్క్యులెస్కి కట్టినటువంటి దేవళమో లేదంటే దేవాలయమో దేవుని యొక్క మందిరమో తప్పకుండా ఉండి తీరుతుంది. ఎందుకంటే నేను చెప్పేటటువంటిది ప్రాచీన కాలం నుంచి ప్రాచీన కాలం నుంచి గురించి నేను మాట్లాడుతున్నా. I'm talking about ancient times, the religion during the ancient times, దాని గురించి నేను మాట్లాడుతున్నా. సాధారణంగా వాళ్ళు కొలిచేటటువంటి దేవుడికి వీళ్ళు ఏం చేసేటటువంటి వాళ్ళు అంటే ఒక మూర్తిని కూడా రూపొందించేటటువంటి వాళ్ళు. అంటే ఒక ఆకారాన్ని, ఆ దేవుడికి ఒక ఆకారాన్ని రూపొందించేటటువంటి వాళ్ళు. దేవుడి యొక్క ఆకారము లేదంటే ఆ దేవత యొక్క ఆకారము వాళ్ళ యొక్క అభిరుచులకి అనుగుణంగా వాళ్ళ పద్ధతులకి లేదంటే ఆ దేవుడు ఏం చేస్తాడు, దేవత ఏం చేస్తాడు అనేటటువంటి దానికి ఆధారంగా ఉండి ఆ రూపం అనేటటువంటిది ఉండేటటువంటిది. ఈ హెర్క్యులస్ అంటే బాగా కండలు తిరిగినటువంటి వీరుడు, వెరీ మాస్క్యులైన్ గ్రీక్ గాడ్, చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయనకు ఒక దేవళము దేవతలు ఉంటుంది కదా. మరి ఈ తూరు సైదోనికి చెందినటువంటి ఈ స్త్రీ, కానానీయురాలైనటువంటి స్త్రీ, మరి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ దేవత దగ్గరికి వెళ్ళి ఆయన్ని వేడుకోకుండానే ఉండి ఉంటుందా? దయ్యం పట్టిందని చెప్పి ఆమె చెప్తుంది. అంటే వాళ్ళు దయ్యము, అపవిత్రాత్మ అనేటటువంటి దాన్ని వాళ్ళు గుర్తించగలుగుతున్నారు. This is some kind of evil spirit, this evil spirit has possessed my daughter అని చెప్పి ఆ కాలంలో ఉండేటటువంటి ఆ కానానీయురాలైనటువంటి స్త్రీ గుర్తించగలిగింది. ఈవిల్ స్పిరిట్ అనేటటువంటిది గుర్తించగలిగింది. ఎందుకంటే ఈవిల్ స్పిరిట్ చేసేటటువంటి క్రియలు కార్యాలు మానవులు చేసేటటువంటి కార్యాలకి చాలా భిన్నంగా, చాలా ఘోరంగా, చాలా భయంకరంగా ఉంటాయి. ఈ స్త్రీ గుర్తించింది. ఎందుకు వచ్చింది యేసు ప్రభు దగ్గరికి? కారణం ఏంటి? మనం కారణం వెతకదాం. కారణం ఏమిటి అంటే యేసు ప్రభువును గురించినటువంటి వార్త లేదంటే సువార్త చుట్టుపక్కల ఉండేటటువంటి అన్ని దేశాలకి వ్యాపించింది. సిరియాకి వ్యాపించింది, దల్మునతకి వ్యాపించింది, దెకాపోలికి వ్యాపించింది, యోర్దానికి తూర్పు తూర్పు వైపున ఉండేటటువంటి దేశాలకి వ్యాపించింది, సమరయకి వ్యాపించింది. అన్ని ప్రాంతాల నుంచి జనులు యేసు ప్రభువుని వినేదానికి, ఆయన చేత రోగములు కుదుర్చుకునేదానికి వచ్చేటటువంటి వాళ్ళు. ఆ యేసు ప్రభువు గురించినటువంటి మాట బహు ప్రాచుర్యము, ఆయన గురించినటువంటి అందరూ తెలుసుకున్నారు. ఈ స్త్రీ ఎప్పుడైతే ఎట్లా వినిందో, ఏ విధంగా వినిందో పరిగెత్తుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. వచ్చి, అయా నా బిడ్డని దయ్యము నుంచి విడుదల కలగజేయమని చెప్పి అడుగుతుంది. మనం ఇప్పుడు అడిగేటటువంటి ప్రశ్న, హేతుబద్ధమైనటువంటి ప్రశ్న ఏంటంటే, నువ్వు కనాను దేశంలో నివసిస్తూ ఉన్నావు, నువ్వు తూరు దేశానికి పోతే అక్కడ హెరాక్లిస్ లేదంటే హెర్క్యులస్ కండలు తిరిగినటువంటి దేవుడు ఉన్నాడు, మహాశక్తిమంతుడు, ప్రభావశీలి. ఆయన గురించినటువంటి పురాణ పురాణాల్లో ఆయన మహా గొప్ప పన్నెండు అద్భుతమైనటువంటి కార్యాలు దేవలోకంలో మానవలోకంలో చేసాడంటే ఈయన పవర్ఫుల్ ఫిగర్. మరి ఆయన యొక్క ఆ విగ్రహము ఆ మందిరాల్లో ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఎందుకంటే ఈ బహుదేవత ఆరాధనలో పాలిథియిజం అనేటటువంటి దేవుళ్ళలో దేవుడికి ఒక రూపము ఇవ్వడం అనేటటువంటిది చాలా సహజమైనటువంటి ప్రక్రియ. సో మీరు ఇప్పుడు కూడా చూడండి, అప్పుడప్పుడు ఈ గ్రీక్ దేశానికి సంబంధించినటువంటి దేవుళ్ళు దేవతలు, రోమ్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి దేవుళ్ళు దేవతలు, సిరియా, తర్వాత వచ్చి ఈజిప్టు, అనేక ప్రాంతాలకి సంబంధించినటువంటి దేవుళ్ళ దేవతల యొక్క విగ్రహాలు, వాళ్ళ యొక్క మూర్తులు భూమి శిథిలాల లోపల అక్కడ అవి కూరుకుపోయి ఉంటే పురావస్తు శాస్త్రజ్ఞులు భూమిని తవ్వేటప్పుడు ఆ కాలంలో పూజింపబడినటువంటి ఈ దేవుళ్ళ దేవతల యొక్క విగ్రహాలు అప్పుడప్పుడు బయటపడుతుంటాయి. అప్పుడు వాళ్ళు ఈ దేవుళ్ళు దేవతలు ఆ కాలంలో ఉండేటటువంటి ప్రజల చేత పూజింపబడ్డారు. బలులు అర్పణ అనేటటువంటిది వీరికి ఇవ్వబడింది. కానుకలు ఇచ్చేటటువంటి వాళ్ళు, ఈ దేవుళ్ళ మీద దేవతల మీద పండగలు చేసేటటువంటి వాళ్ళు, ఈ దేవుడు పవిత్రుడు, ఈ దేవుడు ఈ దేవత పవిత్ర పవిత్ర దేవత అని చెప్పి నమ్మేటటువంటి వాళ్ళు. ఇప్పుడు ఏం జరుగుతుంది? కాలగర్భంలో ఆ యొక్క దేవుళ్ళ దేవతల యొక్క విగ్రహాలు కలిసిపోయి, కాలగర్భంలోనే కాదు భూగర్భంలో కూడా అవి కలిసిపోయి అవి ఎక్కడో ఉండిపోయినాయి. పాపం ఇప్పుడు వాళ్ళకి ఆ భక్తులు లేరు, వాళ్ళని వెంబడించేటటువంటి వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఈ పురావస్తు శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క విగ్రహాలని బయటికి తీసి మ్యూజియంస్లోకి తరలిస్తూ ఉన్నారు. ఈ మ్యూజియంస్లో వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఇచ్చి ఒక పోడియం లాంటిది కట్టి, ఒక స్టాండ్ లాంటిది కట్టి, అక్కడ ఆ దేవుణ్ణి ఆ దేవతని నిలబెట్టి ఫలానా కాలంలో ఫలానా శతాబ్దంలో ప్రజల చేత లేదంటే ఆరాధించబడినటువంటి దేవుడు దేవత అని చెప్పి చెప్తారు. అలాగే ఈ హెర్క్యులస్ విగ్రహం కూడా బయటపడింది. వీనస్ విగ్రహము అద్భుతమైనటువంటి సౌందర్యంతో పాలరాతి విగ్రహాలు బయటపడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. బ్రిటన్లో, జర్మనీలో, ఫ్రాన్స్లో, ఇటలీలో, యూరప్ ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో ఇవన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. రోమ్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో బయలు బయటపడుతూ ఉంటాయి. కామనే అది. మనం ఏం చెప్పుకుంటున్నామంటే ఈ కానానీయురాలైనటువంటి ఈ స్త్రీకి ఆ కాలంలో బహు బలవంతుడు, బహు శక్తివంతుడైనటువంటి దేవుడు ఈ మెల్కార్ట్ అంటే హెర్క్యులస్ ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి నా బిడ్డకి దయ్యం పట్టిందయ్యా, కొంచెం నా బిడ్డకి ఆ దయ్యం నుంచి విడిపించయ్యా అని చెప్పి అడగకుంటానే ఉండిందా? ఎక్కడైతే మందిరాలు ఉంటాయో, ఎక్కడైతే దేవాలయాలు ఉంటాయో పూజారులు లేకుండా ఉంటారా? అక్కడ అర్చనలు జరగకుండా ఉంటాయా? అక్కడ బలి అర్పణలు లేకుండా ఉంటాయా? ఆ దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మత సంబంధమైనటువంటి సంస్కారాలు, పద్ధతులు, పండుగలు ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. ఇవన్నీ ఈ స్త్రీకి తెలుసు. ఆ బిడ్డను తీసుకుని బహుశా అక్కడికి పోయి ఉంటుంది, నా బిడ్డను వదిలించమని. అక్కడ ఉండేటటువంటి ఆ మెల్కార్ట్ కానీ, లేదంటే that so called Hercules god, ఆ కండలు తిరిగినటువంటి వీరుడైనటువంటి దేవుడు, లేదంటే ఆయన పూజారులు, ఆయన ఆరాధించేటటువంటి పూజారులు, భక్తులు ఎవరు కూడా ఆ చిన్న పిల్ల, ఆ బిడ్డలో ఉండేటటువంటి దురాత్మని బయటికి వెళ్ళగొట్టలేకపోయారండి. మనం ఏం చెప్పుకుంటున్నాం? ఒక్కొక్క క్షేత్రాన్ని ఒక్కొక్క దేవుడి చేతుల్లో పెట్టుకున్నాడు. ఆ క్షేత్రంలో లేదంటే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజల్ని రక్షించేటటువంటి భారము, కాపాడేటటువంటి భారము, చెడు శక్తులు లోపలికి రాకుండా. బహుశా వాళ్ళు ఆ పొలిమేరల్లో విగ్రహాలను పెట్టుకొని ఉండొచ్చు, మనకి తెలియదు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం ఏంటి అంటే, ఈ దేవుని యొక్క విగ్రహం ఇక్కడ ఉంటే మనకు రక్షణ ఉంటుంది, భద్రత ఉంటుంది, చెడు శక్తులు రావు, నెగిటివ్ ఎనర్జీ రాదు, మన పట్టణంలోనికి తెగుళ్ళు రావు, మనకు జబ్బులు రావు అనేటటువంటి నమ్మకము ఆ ప్రజల్లో ఉండేటటువంటిది. అటువంటిది ఆ పొలిమేర దేవుళ్ళు, దేవతలు వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఈ హెర్క్యులస్ అనేటటువంటి ఆయన చీఫ్ గాడ్ ఎవరికి? ఈ తూరు ప్రాంతానికి, Tyre. He was chief god of Tyre, ఆ ప్రాంతానికి. మరి ఈ స్త్రీ తూరు సీదోనుకి సంబంధించినటువంటి స్త్రీ, ఆమె తప్పకుండా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి ఉంటుంది. మరి యాజకులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు, నిస్సహాయ స్థితి. మరి సీదోను ప్రాంతము, రెండు ప్రాంతాలు అవి. ఈ సీదోను ప్రాంతంలో చీఫ్ గాడ్, ముఖ్యమైనటువంటి దేవుడు ఎవరు? ఇష్మన్. ఈ ఇష్మన్కి ఒక ప్రఖ్యాతి ఒకటి ఉంది. ఈ ఇష్మన్కు ఉండేటటువంటి దేవాలయానికి ప్రజలు స్వస్థత కోసం తీర్థయాత్రలు చేసేటటువంటి వాళ్ళు. ఇష్మన్ ఈ దేవుడికి స్వస్థపడతారు అనేటటువంటి నమ్మకము. మరి సీదోనులో నివసించేటటువంటి తూరు సీదోను ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ కనాను స్త్రీ సీదోనులో ప్రఖ్యాతి చెందినటువంటి ఆ ఇష్మన్ అనేటటువంటి దేవుడి దగ్గరికి తీసుకెళ్లకుండా యేసు ప్రభు దగ్గరకు వచ్చిందా? మొట్టమొదటిగా తీసుకెళ్లే ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి పూజారులకు చూపించుంటుంది, యాజకులకు చూపించుంటుంది, పూజలు చేయించుంటుంది, ఏమండి కానుకలు ఇచ్చుంటుంది, అర్పణలు ఇచ్చుంటుంది, పండుగలు చేస్తుంటుంది. ఎంత చేసినా ఏమీ లేదు, అయిపోయింది, చేయాల్సిందంతా కూడా అయిపోయింది. మరి వీళ్ళు దేవతలు, ఈ మెల్కాట్ అనేట ఆయన పెద్ద దేవత, కండలు తిరిగిన దేవుడు, అంటే ఎందుకు చెప్తున్నానంటే మస్క్యులర్ బాడీ తోటి దేవుణ్ణి డిపిక్ట్ చేయడము, మహా కండలు తిరిగి భీకరంగా చిత్రీకరించడం అనేటటువంటిది ఆ కాలంలో ఉండేటటువంటిది. ఇప్పుడు అంత శక్తి కలిగినటువంటి దేవుడు మరి ఈ చిన్న పాపకి పట్టినటువంటి దురాత్మని వదిలించలేకపోతూ ఉన్నాడు వదిలించలేకపోతూ ఉన్నాడు. మరి సీదోనులో ఈ ఇష్మన్ అనేటటువంటి దేవుడు స్వస్థత చేసేదానికి ప్రసిద్ధి చెందినటువంటి దేవుడు. మరి ఈ స్త్రీ తన కుమార్తెను తీసుకొని తనకు అందుబాటులో ఉండేటటువంటి దేవుళ్ళ దగ్గరికి, దేవతల దగ్గరికి తప్పకుండా పోయి ఉంటుంది కదా. ఏమీ ప్రయోజనం లే, ఏమీ ప్రయోజనం లేదు. వాస్తవానికి ఒక విషయం మీరు అడగాల ప్రశ్న ఏమిటి అంటే, వాళ్ళు ఆరాధించేటటువంటి ఆ మందిరంలో మెల్కార్ట్ హెర్క్యులస్ దేవాలయం, ఇష్మన్ ఆ దేవుడి యొక్క దేవాలయం సీదోన్లో విగ్రహాలు ఉన్నాయి. వాటిలో ప్రార్థన వినేటటువంటి శక్తి, మనుష్యులు మాట్లాడినప్పుడు విని రెస్పాండ్ అయ్యేటటువంటి హార్ట్ అనేటటువంటిది వీళ్ళు స్థాపించుకున్నటువంటి ఆ ప్రతిమల్లో, వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ మూర్తుల్లో విడిపించేటటువంటి శక్తి ఉందా? విడిపించగలిగేటటువంటి శక్తి ఉంటే ఎందుకు విడిపించలేదు? కారణం ఏంటి? వాళ్ళని ఆరాధించేటటువంటి వాళ్ళే కదా. అది ఆలోచించవలసినటువంటి విషయం. ఎందుకు why they were not able to drive out that evil spirit from that little child? ఇంత పెద్ద దేవాలయాలు బాగానే ఉంది, బాగానే ఉంది. రెండోది ఏమిటి అంటే, ఒక విషయం ఏమిటి అంటే, అసలు ఈ చిన్నపిల్లకి పట్టినటువంటి ఈ అపవిత్రాత్మ, ఈ దయ్యం అనేటటువంటిది వాళ్ళు ఆరాధించేటటువంటి ఆ దేవుళ్ళకి దేవతలకి భిన్నమైనటువంటిదా, లేదంటే వారికి సంబంధించినటువంటిదేనా? ఒక విషయం అడగాలి, రెండు విషయాలు అడగాల. మీరు ఆలోచించేటటువంటి వాళ్ళైతే, if you are a thinking person, if you are able to reflect reasonably, rationally, logically, you must ask this question. ఏంటి అంటే, ఈ పిల్లకి దయ్యం పట్టింది, ఆ హెర్క్యులస్ దగ్గరికి నువ్వు తీసుకెళ్ళావు, లేదంటే ఇష్మన్ దగ్గరికి తీసుకెళ్ళావు, ఏమీ జరగడం లే. ఈ దయ్యం పట్టినటువంటి పిల్లల్లో ఉండేటటువంటి దురాత్మకి అక్కడ ఉండేటటువంటి ఆ ప్రతిమలకి ఏమైనా లింక్ ఏమైనా ఉందా? అసలు వాళ్ళకి సంబంధించినటువంటిదా ఇది అనేటటువంటిది ఆలోచించాలి. రెండోది ఏంటి అంటే, ఎందుకు విడిపించలేకున్నారు, అది నువ్వు ఆలోచించవలసినటువంటి ప్రశ్న. ఈ సందర్భంలో ఒక విషయం చెప్తా. ఏంటి అంటే, దురాత్మను గురించి, దయ్యాలను గురించి మనం మాట్లాడుతున్నాం. పౌలు ఏమంటాడంటే, అంటే పరిశుద్ధాత్మ ఏం చెప్తాడంటే, మనము పోరాడుచున్నటువంటిది రక్త మాంసములతో కాదు, అంధకార సంబంధమైనటువంటి అధికారులతో, లోకనాథులతో మనము పోరాడుచు ఉన్నాము. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచు ఉన్నామని చెప్పి రాస్తూ ఉన్నాడు ఆయన. లోకనాథులు, ప్రధానులు, అధికారులు అనేటటువంటి వాళ్ళు ఈ లోకానికి సంబంధించినటువంటి వాళ్ళని గురించి ఆయన మాట్లాడడంలే. మొదట క్వాలిఫైయింగ్ పదం ఏంటి అక్కడ? రక్తమాంసములు కాదు. ఈ లోకనాథులు, ప్రధానులు, అధికారులు రక్తమాంసములకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. ఒక క్షేత్రాన్ని, ఒక ప్రదేశాన్ని, ఒక భూభాగాన్ని, ఒక రాజ్యాన్ని పరిపాలించేటటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులు రక్తమాంసములు కలిగినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు అంధకార సంబంధమైనటువంటి అధికారము కలిగినటువంటి సాతాను యొక్క అధికారులు. They are the generals, they are the officers, they have authority and power over a particular piece of earth, a particular piece of land. They have authority over those people. They have authority and controlling influence over the kings and kingdoms. వాళ్ళకు ఉంటాయి. అదే కదా మనకు బైబిల్లో దానియేలు ప్రార్థన చేసేటప్పుడు ఆయన ప్రార్థనకి ఆలస్యం ఎందుకు అయిందంటే, పారసీక రాజు నన్ను అడ్డగించాడని చెప్పి దేవుని యొక్క దూత చెప్తుంది. ఆ పారసీక దేశాన్ని పరిపాలించేటటువంటి సాతానుకు సంబంధించినటువంటి ఒక ప్రధానుడు, ఒక అధికారి, లోకనాథుడు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఒక్కొక్క దేశానికి సంబంధం వాళ్ళకి సంబంధించినటువంటి లెస్సర్ అధికారులు, ఇంకా తక్కువైనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ప్రాంతాలని వాళ్ళకి సంబంధించి. వీళ్ళందరూ కూడా సాతానికి సంబంధించినటువంటి వాళ్ళ ఈ దురాత్మల సమూహంలో. వారి యొక్క ఉద్దేశము ఏమిటి అంటే, భూమి మీద దేవుని యొక్క చిత్తము ఎట్టి పరిస్థితుల్లో కూడా నెరవేర్చబడకుండా ఉండాలన్నటువంటిది వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దేవుని యొక్క చిత్తాన్ని చెడగొట్టాలన్నటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈ ప్రజలు, మానవులు పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యంలోనికి ప్రవేశించకుండా, పరలోకంలోనికి ప్రవేశించకుండా ఉండాలన్నటువంటిది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం వాళ్ళు కొన్ని రకాలైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమకరమైనటువంటి కార్యాలు, మానవాతీతమైనటువంటి కార్యాలు ఈ లోకనాథులు, ప్రధానులు, అధికారులు, దురాత్మలు కూడా చేస్తాయి. వాళ్ళని ఆ పురాతన కాలంలో మానవులు దేవుళ్ళుగా, దేవతలుగా ఆరాధించేటటువంటి వాళ్ళు. సో కనానీయురాలైనటువంటి ఆ స్త్రీ కుమార్తెకు పట్టినటువంటి దయ్యం అనేటటువంటిది సాతాను యొక్క ర్యాంక్స్లో నుంచే వచ్చింది, దాని సైన్యంలో నుంచే వచ్చింది. సాతాను తన రాజ్యాన్ని తానే విడగొట్టుకోడు.
తనకు తానుగా విడిపోడు. తన వాళ్ళని తానే ఎందుకు బయటకు పంపించుకుంటాడు? కాబట్టి అక్కడ ఉండేటటువంటి మెల్కార్ట్ కానీ, అక్కడ ఉండేటటువంటి ఈ హెరాక్లెస్ లేదంటే హెర్క్యులస్ కానీ, లేదంటే ఇష్మన్ అనేటటువంటి దేవుడు కానీ, వీళ్ళందరూ కూడా సాతాను యొక్క పేరే, సాతాను యొక్క అధికారం కింద ఉన్నటువంటి వారే. ఈ పిల్లలో ఉండేటటువంటి దురాత్మ కూడా సాతానికి సంబంధించినటువంటిదే. వీళ్ళు సాతానికి సంబంధించినటువంటి ఈ అధికారులు దేవుళ్ళుగా దేవతలుగా చలామణి అవుతున్నటువంటి ఆ మెల్కాటు. ఎప్పుడు మనం మాట్లాడేటువంటిది, మనము క్రీస్తు శకము ఒకటవ శతాబ్దము పురాతన కాలము ఏన్షియంట్ టైమ్స్ గురించి మాట్లాడుతున్నాం. ఈ కాలం గురించి మనం మాట్లాడడం లే. ఆ కాలంలో వాళ్ళ చేత ఆరాధింపబడినటువంటి ఆ మెల్కాట్ కానీ, లేదంటే ఇష్మన్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ పిల్లకు పట్టినటువంటి దయ్యం కూడా అందరూ ఒకే రాజ్యంలో ఉన్నారు, సాతాను రాజ్యంలో ఉన్నారు. సాతాను రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఈ మెల్కాట్ వచ్చి ఎందుకు ఈ పిల్లకు ఉండేటటువంటి దయ్యాన్ని వదలగొడతాడు? ఈ ఇష్మన్ అనేటటువంటి ఈ దేవుడు ఈ పిల్లకు ఉండేటటువంటి దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొడతాడు? వీళ్ళమ్మ ఆ పిల్లని తీసుకుని దేవుడి మందిరానికి పోతుంటుంది, వస్తుంటుంది, పూజలు చేస్తుంటుంది, వస్తుంటుంది, బలులు అర్పిస్తుంటుంది, వస్తుంటుంది, కానుకలు ఇస్తుంటుంది, పండుగ అన్నీ చేస్తుంటుంది. కానీ ఆ పిల్లకి మాత్రం దయ్యం వదిలిపోదు, ఆ పిల్ల రోగం బాగుపడదు. ఎందుకు? ఆ క్షేత్రంలో ఉండేటటువంటి ప్రధానులైనటువంటి ఆ అధికారులు, సాతాను సంబంధమైనటువంటి దూతలు, ఈ పిల్లకి పట్టినటువంటి దురాత్మ అందరూ కూడా ఒకే రాజ్యంలో ఉన్నటువంటి వారు, అంధకార సంబంధమైనటువంటి రాజ్యములో, సాతాను రాజ్యంలో ఉన్నటువంటి వారు. వారు తమ రాజ్యాన్ని విడగొట్టుకోరు, వారు వారు తమ రాజ్యాన్ని చెడగొట్టుకోరు. అందుకనే యేసు ప్రభు ఏమంటాడంటే, ఒక రాజ్యము తనకై తానుగా విడవడితే ఆ రాజ్యము ఏ విధంగా నిలవగలుగుతుంది? ఎవడైనా బలవంతుడు వచ్చి ఆ ఇంట్లో ఉండేటటువంటి ఆ వ్యక్తిని, ఆ స్ట్రాంగ్ మ్యాన్ని బంధిస్తే తప్ప ఆ ఇంట్లో ఉండేటటువంటి సొమ్మును కొల్లగొట్టలేడు. ఇప్పుడు ఈ తూరు సీదోన్లో ఉండేటటువంటి ఈ దేవుళ్ళు దేవతలు సాతాను రాజ్యంలో ఉన్నటువంటి ప్రధానులు, అధికారులు. ఆ పిల్లకు పట్టినటువంటి దయ్యము it is a lesser spirit, evil spirit. Hierarchy ఉంటుంది సాతాను యొక్క రాజ్యంలో. అందరూ దురాత్మలు కాదు, they are lesser evil spirits with a limited power and authority. వీళ్ళకంటే ఇంకా పైన అధికారులు ఉంటారు. అపోస్తలుడైన పౌలు చెప్పేటటువంటిది అదే, దానియేలు చెప్పేటటువంటిది అదే. There are princes, లోకనాథులు, ప్రధానులు, అధికారులు, రక్తమాంసము కలిగినటువంటి వాళ్ళు కాదు, స్పిరిచువల్ బీయింగ్స్ అనేటటువంటి ఉన్నాయి. ఆ పిల్లకి ఎందుకు వదలలేదు దయ్యము? That is the reason.